నేడు రుషికొండ ప్రాజెక్టు ప్రారంభం కానుంది. రుషికొండపై 450 కోట్ల రూపాయలతో నిర్మించిన భవనాలు నేడు పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా ప్రారంభించనున్నారు. అభివృద్ధి చేసిన రుషికొండ రిసార్ట్ ప్రారంభోత్సవం అంటూ కేవలం కొందరికి మాత్రమే ఆహ్వానాలు, సమాచారాలు అందాయి. హెలిప్యాడ్ నుంచి భవనాలకు చేరుకునేలా ఏర్పాట్లు చేశారు. అలాగే కొండ ప్రాంతం వరకు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు ప్రారంభం చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు గుట్టు చప్పుడు కాకుండా నిర్మాణాలు ప్రారంభిస్తున్నట్లుగా తెలుస్తోంది. మీడియాకు ప్రభుత్వం అనుమతి నిరాకరించింది. రుషికొండలో నిర్మించిన భవనాలు నిర్మాణ ప్రారంభానికి Uttarandhra regional coordinator MP YV Subbareddy, MLA Avanthi హాజరయ్యారు.
ఋషికొండలో నూతనంగా నిర్మించినటువంటి దాదాపు 9.88 ఎకరాల విస్తీర్ణంలో గతంలో 2.5-3 దశాబ్దాల క్రితం నిర్మించినటువంటి హరిత హిల్ రిసార్ట్ ఏదైతే ఉండేదో దానికి సంబంధించి బాగా పాతబడిపోవడం, నూతనంగా విశాఖపట్నం నగరానికి తగ్గట్టు అన్ని హంగులతో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఒక రిసార్ట్ నిర్మించాలని చెప్పి ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, అందులో భాగంగా దాదాపు 400 కోట్ల రూపాయలతో రిసార్ట్ నిర్మాణం పూర్తి చేయడం, దానికి సంబంధించి ఈరోజు మంచి రోజు అని చెప్పి ఏదైతే పురోహితులు ఇచ్చినటువంటి వారి సలహా మేరకు ఈరోజు ప్రారంభోత్సవం కూడా పెద్దలు స్వరూపానంద సరస్వతి గారు, అలాగే సంబంధించినటువంటి శాఖ మంత్రి రోజా గారు, పెద్దలు సుబ్బారెడ్డి గారు వారందరి సమక్షంలో ఈరోజు లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. అనేక అడ్డంకులు సృష్టించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు క్రియేట్ చేసి ఇది కేవలం ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తి మాత్రమే, ప్రభుత్వానికి సంబంధించినటువంటి టూరిజం ప్రాజెక్ట్ని తీసి మళ్ళీ పునర్నిర్మాణం చేస్తా ఉన్నాం అని చెప్పినప్పటికీ విశాఖపట్నం ఏ రకంగా కూడా అభివృద్ధి చెందడానికి వీల్లేదు, ఈ ప్రాంతంలో ఏ నిర్మాణాలు చేపట్టడానికి వీల్లేదు, ఏ రకంగా ఈ నగరానికి మంచి జరగడానికి వీల్లేదు అనేటువంటి అనేక అడ్డంకులు సృష్టించేటువంటి ప్రయత్నం ప్రతిపక్షాలు కానీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కానీ అనేక రకాలుగా చేసినటువంటిది. ఇక్కడ అనేక సందర్భాల్లో ఇక్కడ గొడవలు కూడా సృష్టించేటువంటి కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఋషికొండలో.
రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్, చెప్పండి.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్, చెప్పండి.
యామని, ఈ రోజు అంటే విశాఖలో అంటే మూడు రాజధానుల అంశం ఛానల్ నుంచి మనం చూస్తున్నాము. అంశం ప్రత్యేకంగా వినిపిస్తుంది. ఈ రోజు ఏంటంటే క్యాపిటల్ సిటీగా ఇక్కడ విశాఖను ఉన్నటువంటి నిర్మాణాన్ని ప్రారంభించినట్లుగా మనకి తెలుస్తుంది. అయితే దీనిని మంత్రి అమర్నాథ్ ఖండిస్తున్నారు. వాస్తవానికి ఏంటంటే టూరిజం హరిత రిసార్ట్స్ పక్కన నిర్మించిన 500 కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి ఈ నిర్మాణం టూరిజం పరంగా ఉపయోగించుకోవాలన్న ఉద్దేశమే ఉంది. ఒకవేళ ప్రభుత్వ అవసరాలకు ఏమైనా సరే మార్పు చేసుకున్నట్లయితే అలాంటి అవకాశం కూడా ఉన్నదని చెప్తున్నారని ఒక స్పష్టతను అయితే ఇవ్వటం లేదు. ఈ రోజు ప్రారంభం అని చెప్పేసి అంటే సీక్రెట్ గా ప్రారంభిస్తున్నారని చెప్పేసి మీడియా అంతా అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే మీడియాకి సైతం అక్కడ అనుమతి లేదు. అనుమతి లేకపోయేసరికల్లా మంత్రి అమర్నాథ్ బయటకు వచ్చేటప్పుడు మీడియా అంతా కూడా ప్రశ్నించడం జరిగింది. ఎందువల్ల ఇలాగా సీక్రెట్ గా ప్రారంభించే పని చేస్తున్నారు, మీడియాకి ఎందుకు తెలియచేయలేదు, పబ్లిక్ కి తెలియజేయాల్సిన అవసరం లేదా అని చెప్పేసి అడగడం అయితే ప్రశ్నించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మంత్రి అమర్నాథ్ చెప్పే అంశం ఇదే, హరిత రిసార్ట్ టూరిజం సంబంధించి ఇది, ఒకవేళ అవసరం అయితే ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం అవసరాలకు వాడుకుంటాము అనేది చెప్తున్నారు. కానీ స్పష్టంగా ఇది సీఎం క్యాంప్ ఆఫీస్ అని చెప్పేసి ఇప్పటికే పబ్లిక్ లో అందరికి కూడా తెలుసు. ఛానల్ నుంచి ఇది వివాదాస్పదంగా నడుస్తుంది. 500 కోట్ల రూపాయలతోటి పూర్తిగా ఈ రుషికొండ ప్రాంతమైనటువంటి కొండ ప్రాంతం దీనిని పూర్తిగా ధ్వంసం చేసి నిర్మించడం జరిగింది. ప్రధానంగా ప్రతిపక్షాల ఆరోపణ అయితే ఉన్నది. ఆరోపణలో భాగంగా చాలా సార్లు ఇక్కడ ఆందోళన కూడా చేపట్టడం జరిగింది తెలుగుదేశం జనసేన పార్టీ. దీనికి సంబంధించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఈ ప్రాంతానికి వచ్చి ప్రభుత్వ తప్పిదాన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది. ఇలాంటి తప్పులు చేయకూడదు, ప్రజలకి పూర్తిగా తెలియచేసే చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రకృతి పర్యావరణానికి సమస్యాత్మకంగా మారుతున్నటువంటి ఇలాంటి పని ప్రభుత్వం ఎప్పుడు కూడా చేయకూడదని చెప్పేసి ఖచ్చితంగా ఆరోపణ అంటే గట్టిగా నిలదీయడం అయితే జరిగింది. ఇదే విషయాన్ని లీగల్ గా కూడా అనేక మంది ప్రొసీడ్ అవుతున్నారు. దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో ఇది వివాదం నడుస్తుంది. ఖచ్చితంగా ఇది ప్రారంభించే పని అయితే చేయకూడదు. సుప్రీంకోర్టులో వాదనలు పూర్తయిన తర్వాత తీర్పు వచ్చిన తర్వాత మాత్రమే దీన్ని అనుమతించాలి, ఈ నిర్మాణానికి కానీ ప్రారంభోత్సవాలకు కానీ అని చెప్పేసి ఖచ్చితంగా తెలియజేయడం జరిగింది. అయితే కోర్టు తీర్పులను సైతం ధిక్కరించి ఇక్కడ ఈ ప్రారంభం అయితే జరిగిందని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీనికి సంబంధించి మీడియా నిలదీయడం జరిగింది. మీడియాను సైతం తప్పుదోవ పట్టించారన్నట్లుగా ఒక ఆరోపణ అయితే ఉన్నది. మంత్రి అమర్నాథ్ ఇది టూరిజం సంబంధించిన ప్రాజెక్టు, అవసరమైతేనే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యాలయాలకు వాడుకుంటామని చెప్పేసి ఇప్పుడే చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రజాశాంతి పార్టీకి సంబంధించిన కేఏ పాల్ కూడా అక్కడికి వెళ్లి పరిశీలించి ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇది తప్పు కదా, సుప్రీంకోర్టు సంబంధించినటువంటి ఏదైతే తీర్పు ఉందో దాన్ని ఎందుకు మీరు పక్కన పెడుతున్నారు, కోర్టులకు గౌరవం ఇవ్వరా అని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే నిలదీయడం జరిగింది. ఇది మరి ఏం జరుగుతుందంటే చూడాల్సినటువంటి తరుణం ఇది. యామిని.